ఉత్తరాంధ్ర వైసీపీ నేతలైతే సిద్ధమైపోతున్నారు. Jagan పర్యటనకు సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఉత్తరాంధ్రలో Jagan నిర్వహించబోయే పర్యటన ఏదైతే ఉందో, అక్కడ చేయబోయే నిరసన దీక్ష ఏదైతే ఉందో మెడికల్ కాలేజీలకు సంబంధించి దాన్ని సక్సెస్ చెయ్యాలి అనేది, ఒకప్పుడు సిద్ధం టూర్లు ఎలా అయితే ఉన్నాయో, సిద్ధం సభలు ఎలాగైతే నిర్వహించారో ఆ స్థాయిలో భారీగా జన సమీకరణకైతే ప్లాన్ చేస్తున్నారట. ఎందుకంటే ఉత్తరాంధ్రలో ఇప్పుడు ఈ సభ ద్వారా వైసీపీ ఉనికిని చాటుకోవడం ఒక ఎత్తు అయితే, ఏడాదిన్నర కాలంగా ప్రభుత్వం మీద ఉత్తరాంధ్రలో వచ్చిన వ్యతిరేకతను కూడా వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకోవడం కూడా ఈ పర్యటన వెనక ముఖ్య ఉద్దేశం. అలాగే ఉత్తరాంధ్రలో కీలకమైన బలమైన నేతలందరూ కూడా అక్కడే ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఒకే తాటి మీదకి రాబోతున్నారు. ఇప్పటివరకు సైలెంట్గా ఉన్నారు నాయకులు, పార్టీలు మారబోతున్నారు అని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ధర్మాన ప్రసాదరావు లాంటి వాళ్ళు కూడా మొన్నటి వరకు సైలెంట్గా ఉండి ఇప్పుడు తెర మీదకి వచ్చారు. అలాగే వెళ్ళిపోయిన వాళ్ళు ఎలాగే వెళ్ళిపోయారు. ఇప్పుడు అవంతి శ్రీనివాస్ లాంటి వాళ్ళు ఎలాగే వెళ్ళిపోయారు, వాళ్ళు వెనక్కి రారు, ఇప్పుడేమి ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కానీ ఉన్న వాళ్ళందరూ మాత్రం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సభను ఎలాగైనా సక్సెస్ చేయాలి, ఉత్తరాంధ్రలో వైసీపీ నాడి ఏంటి, వైసీపీ సత్తా ఏంటి అని చాటుకునే ప్రయత్నంలో భాగంగా కీలక ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. భారీ జన సమీకరణ కూడా అక్కడ ఏర్పాటు చేసేలాగా. ఇక ఆ పీపీపీ విధానం ద్వారా మెడికల్ కాలేజీల నిర్వహణ అనేది 33 ఏళ్ల పాటు జరిగితే దానివల్ల కలిగే నష్టాలేంటి, ప్రజలు ఏ విధంగా నష్టపోతారు, ఎలాంటి వైద్యం అందక ప్రజలు ఇబ్బందులు పడతారు, ఈ అన్ని విషయాలు అయితే రేపు ఆ సభలో ప్రధానంగా స్వయంగా జగన్మోహన్ రెడ్డి ప్రజలకి వివరించబోతున్నారు. మరి ఆ కార్యక్రమం ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి.